జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ముష్కరు జరిగిన దాడిని నిరసిస్తూ బుచ్చిరెటిపాలెం పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యాటక ప్రాంతమైన జమ్మూ కాశ్మీర్లో విహారయాత్రకు వచ్చిన ఇద్దరు విదేశీయులు సహా ఇరవై ఎనిమిది మందిని అతి కిరాతకంగా కాల్చి చంపటం దారుణమన్నారు మృతి చెందిన వారిలో మన ఆంధ్రప్రదేశ్ వాసులు ఉన్నారన్నారు ఇది దేశంలోనే చాలా హేచనీయమైన చర్య అని అన్నారు దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా పటిష్ట ఏర్పాట్లను చేపట్టాలన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కార్యకర్తలు ప్రజలు పాల్గొన్నారు అందరూ కూడా क्या के मात्र को कौन हमको हमको परो और आयु भी नहीं आगे कोरा है वो अंदर कोरा नीचे ఎనక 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 రాణిొక్కాల లెవల్ ಪರ್ವ ಕ್ಯಾಂಕ್ ಮಕ್ಕಳು ಕೌನ್ ವರ್ತಮಾನ డి అడిగి ప్రత్యేకి గురువులుగా చాలా కష్టం అంతేకాదు కేవలం విహారయాత్రకు వెళ్ళి వాళ్ళని కేవలం విహారయాత్రకు వెళ్ళి వాళ్ళని టార్గెట్ చేసి గుంటూరుగా ఉన్నది కాపాడడం అనేది చాలా తురాగత విషయం ఈ యొక్క విషయాన్ని ఈరోజు

ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రం అది మన కేంద్ర పాలిత ప్రాంతం పెట్టారు గౌరవ ప్రధానమంత్రి గారు కానీ ఈరోజు ఆ యొక్క వాళ్ళని భయపెట్టి ఆదాయాన్ని గండి కొట్టి మాకు కాశ్మీర్ అనేది మా మా పాది అనేటువంటి విషయాన్ని ప్రజల్లో తీసుకెళ్ళి దేశంలో తీసుకెళ్ళి ఒక భయ ప్రాంతం ఈ రోజు పాప ప్రేపించ ఉగ్రవాద సమస్యలన్నీ కూడా

జరిగినటువంటి ఉద్యోగ దాడిని మేము దేవడం కలిపిస్తా ఉన్నాం ఎదైతే కాశ్మీర్ రాష్ట్రతో రాష్ట్రం పూర్తిగా టూరిజం మీద ఆధారపడేటువంటి రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం విషయం ఆధార్ తీసుకు తర్వాత ఆ నుండి ఈ నాటి వరకు కూడా ఎంత ప్రశాంతంగా ఉన్నటువంటి కాశ్మీర్ లో ని రోజు టూరిస్టు లని సామాన్య పోట్లని అది కూడా మతాన్ని అడిగి మరి వివరాలు అడిగి ఆధార్ కార్డుని అడిగి మతాన్ని అడిగి మరి హిందువులను ఏదైతే చంపటం అంతో చాలా బాధాకరమైన విషయం రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఈ రోజు ఉదయం నుంచి అదే పని మీద ఉంది అమిత్ షా గారు ఎవరో ప్రధానమంత్రి గారు సిసిఎస్ టీమ్ తో ఈ రోజు కేంద్ర కమిటీతో కూర్చోవడం జరిగింది రానున్న రోజుల్లో పాకిస్తాన్ ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని ప్రపంచ దేశాలతో అన్నింటితో కలిసి ఆ ఉగ్రవాదాన్ని ఉక్కుపాదం తంచే విధంగా చర్యలు జరుగుతా ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఏదేమైనప్పటికీ కూడా ఈ ఉగ్రదాడులు మరణించినటువంటి అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు మాకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా మన జిల్లాకి చెందినటువంటి కావాల మనసోద గారు చదుకోవడం చాలా బాధాకరం

ఆ చెక్కుల ముందు చాలా గట్టిగా మాట్లాడుతుంటారు ఈ రోజు వాళ్ళు ఏమంతా ఏమైపోయారో మనకు తెలీదు వీళ్ళని చాలా అసలు సమాజాన్ని వాళ్ళకంటే ఉండటం వీళ్ళు చాలా దుర్మార్గు తయారవుతున్నారు మనకు దేశంలో దేశంలో ఉండి ఎన్ని సపోర్ట్ చేస్తూ వీళ్ళని గుర్తుపాడే వాళ్ళని వీళ్ళని కూడా కనీసం ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే మిలిటరీ చర్య తీసుకోవాల్సిందిగా వీళ్ళ మీద కూడా సీడో లో ఈ యొక్క అర్బన్ లక్సైస్ లో ఇటు వాళ్ళ మీద కూడా ఏంటంటే ఈ చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది కే కేవలం పిఓకనే కాకుండా కాశ్మీర్ నాశనం చేయాల్సిన అవసరం పాకిస్తాన్ నాశనం చేయాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఇందువల్ల మనం ఎంత మాత్రముస్తూ పోతుంటే వాడు పెట్టలేకపోయి చాలా ఇబ్బంది పెడుతున్నారు సమాజాన్ని మనము మనకు అందువల్ల ఇవి పోవాలంటే కేంద్ర ప్రభుత్వము సరైన చర్యలు తీసుకొని ఈ హిందూ సమాజాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది మీ కాసా శ్రీనివాసులు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తాం నిన్నటి దినం పాకిస్తాన్ ఉగ్రవాదులు హిందూ హిందూ వ్యతిరేక శక్తులు కాశ్మీర్ లో అనవసరంగా అతి దారుణంగా హిందువులని గుర్తించి మీరు హిందువులా కాదా మీ ఆధార్ కార్డు చూపించండి మీరు హిందువులైతే అయితే చంపేస్తాం మా కులానికి సంబంధించి మా మతానికి సంబంధించిన వారైతే వదిలేస్తామని చెప్పి పేర్లు పెట్టి పిలిచి మరి చంపిన దుర్ఘటన నిన్న కాశ్మీర్ లో జరిగింది మేము ఈ ఉగ్రవాదు చెప్తున్నాం భారతదేశం అంతా ఒక్కసారి కన్నెత్తి చూస్తే మాడి మీ మీ భూ స్థాపితం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ఈ రోజు భారతదేశంలో ప్రధానమంత్రిగా గౌరవ నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో చేస్తూ పుల్వామాలో దాడులు జరిగితే ఎవరైతే పుల్వామాలో సైనిక దళాలు చంపారు వెంటనే నలభై ఎనిమిది గంటలు తిరక్క ముందు మీ స్థావరాలు కూర్చేసిన చరిత్ర ఒక భారత పౌరుడిది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిది ఈ రోజు మేము చంపావులే హిందువులు మమ్మల్ని ఏం అక్కడ ఉండేది భారతదేశంలో ప్రధానమంత్రిగా ఉండేది ఒక వ్యక్తి కాదు ఒక శక్తి మీ అంతు చూస్తాడు మిమ్మల్ని కోకట వేళ్ళుతో ప్రకటించేదాకా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చెప్తున్నాం ఈ హిందూ ఉగ్ర ఈ హిందూ వ్యతిరేక ఉగ్రవాదులు కూడా తెలియజేస్తున్నాం అయ్యాంటే రండి మా ఎదురుగా నిలబడండి మీరు మేము దొంగతనంగా దొంగతనంగా చమ్మడం కాదు మగోళ్ళైతే ఎదురుగా రండి తెలుసుకుంటాం భారతదేశం వైపుగా చూస్తే రాబోయే రోజుల్లో మీ దేశాన్ని ఒక్కటి వేలతో కూడా ప్రకటించే దానికి భారత ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఆపండి అదే మారణ కానటువంటి ఉగ్ర దాడి ఏదైతే ఉందో ప్రపంచం మొత్తం కూడా ఖండించాల్సిన అంశం ఇది ఇరవై ఆరు మందిని పేర్లు ఎతికి ఏ మతమో చూసి అన్యాయంగా అక్రమంగా ఏదైతే హతం చేయడం అయితే ఉందో అది పాకిస్తాన్ ముష్కర్ల పని పాకిస్తాన్ కి నెదర్లైండ్స్ ఇంకా రెండో పని ఉండదు ఎక్కడైతే భారతదేశం ప్రశాంతంగా ఉందో ఆ ప్రశాంతంగా ఉండే చోట అల్లర్లు సృష్టించడం హిందువులను చంపడం మారణ హోమం చేయడమే పనిగా ఉంది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు విదేశీ పర్యటనలో ఉన్న సమయంలో అదును చూసి నలుగురు తీవ్రవాదులు ఈ దుచ్చరికి పాల్పడ్డారు ఇక ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది తుడుచుకోపోయే రోజులైతే మాత్రం ఖచ్చితంగా దగ్గర పడ్డాయి చైనా లాంటి బలమైన దేశమే భారతదేశాన్ని చూసి తోకముడుచుకోపోయాయి ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్ మన రాష్ట్రం అంత ఉండదు వాళ్ళు కుహన ముష్కరుల్ని తీవ్రవాదుల్ని పంపించి ఈ విధంగా ఈ చర్యలకి ఈ మారణ హోమం సృష్టించడం ఏదైతే ఉందో ప్రపంచం మొత్తం ఖండించాలా అంతేకాకుండా ఎక్కడో ఒక దగ్గర ఏదన్నా సంఘటన జరిగితేనే వెంటనే స్పందించేటటువంటి మన వీళ్ళున్నారు సినిమా హీరోలు గాని టాలీవుడ్ కాని బాలీవుడ్ వాళ్ళు గానీ ఇది మేము ఖండిస్తున్నామని ఈ రోజు అప్పుడు లేచిన నోర్లు ఇప్పుడు ఎందుకు మూసుకోబోతున్నాయని చెప్పి మేము తీవ్రంగా చెప్తా ఉన్నాం ఈ దేశంలో హిందువుల మీద కానీ దాడి జరిగితే ఒక్క ఒక్కరు కూడా ఒక చెప్పుకొని గుహన లౌకిక వాదులు ఎవరైతే ఉన్నారు సుడో సోషలిస్టులు ఎవరైతే ఉన్నారు ఒక్కరు నోరు మెదపురు ఇది ఎక్కడా అని మేము అంటున్నాం హిందువులు సొమ్ముతో సొమ్ము చేసుకుంటున్న మీరు ఈ రోజు హిందువులకి అఘాయిత్యాలు జరిగి హిందువులు దాడిలో మరణిస్తే మీరు ఎందుకు ఖండించరని చెప్పి మేము వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నాం పాకిస్తాన్ దేశాన్ని హెచ్చరిస్తా ఉన్నాం గట్టిగా అరగంట సేపు మాకు మా ఆర్మీ కానీ సమయిస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే దేశం లేకుండా చేసే శక్తి నరేంద్ర మోదీ సారథ్యంలోని భారతదేశానికి ఉంది ఇది మీరు మర్చిపోవద్దు మరో ఇరవై నాలుగు గంటల లోపలే పాకిస్తాన్ దీనికి గుణపాఠం పాకిస్తాన్ కి గుణపాఠం చెప్పే అవకాశం వచ్చింది కబడ్దార్ పాకిస్తాన్ పురుషా ఫ్యాషన్స్ కుమరి వీధి గూడూరు మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్టైలిష్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ విచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్